Amaravati నుంచి విజయవాడ వెళ్ళటానికి బయలుదేరామండి. ఇప్పుడు మనం Amaravati నుంచి బయలుదేరాం. అయితే మనకు తెలిసిన విషయం ఏంటంటే ఇక్కడ Amaravati వద్ద మద్దూరులో వాగు పొంగడంతో రాకపోకలు విజయవాడకు నిలిచిపోయాయండి. అయితే మనకి మరొక రూట్ ఏంటంటే అదే Amaravati నుంచి గుంటూరుకు వెళ్ళి గుంటూరు నుంచి విజయవాడ రావాల్సి ఉంటుంది. అలా కాకుండా ఇక్కడ మధ్యలో మనకి Androie నుంచి మద్దూరుకి మధ్యలో ఒక దారి ఉందండి. అక్కడ కూడా చిన్న చిన్న కాలువలు ఉన్నాయి. అవి కనుక కాలువలు కనుక రాకుండా ఆగిపోయి ఉన్నట్టయితే మాత్రం మనం ఈ షార్ట్కట్లో మనం విజయవాడ చేరుకోవడానికి అవకాశం ఉంది. అయితే ఇది Amaravati ఎంట్రన్స్ అండి, మనం చూసినటువంటి కమాను. అయితే ఈ విధంగా మనం గుంటూరు రోడ్లో ప్రయాణిస్తున్నామండి. ఈ గుంటూరు రోడ్లో నుంచి మనకి ముందుగా తగిలేటటువంటిది narukalapadu. ఈ narukalapadu దగ్గర కాలువలు బాగా ఎండిపోయే ఉన్నాయి ప్రస్తుతానికి. ఈ కాలువలు చూడండి, నీళ్ళు ఇవన్నీ కూడా వర్షంతో 2-3 రోజులు అయ్యి బాగా నీళ్ళు ఎటు పోయి ఉన్నాయి. అయితే ఇక్కడ ఏంటంటే వాతావరణం అయితే పొడిగానే ఉంది, మేఘావృతమై. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనకి రాకపోకలు మాత్రం బాగా వాగులు వంకలు పొర్లి ఇది అవడంతో మనకి రాకపోకలు అనేది కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉండడం అనేది జరిగింది. narukalapadu నుంచి మనం దాటితే మనకి Androie అని చెప్పేసి ఒక ఊరు రావడం జరుగుతుంది. ఈ Androie ఊర్లో నుంచి మనం వెళ్ళినట్లయితే అక్కడ నుంచి మనకి మద్దూరుకి దారి ఉండడం అనేది జరుగుతుందండి. ఈ మద్దూరు కనుక మనం చేరుకున్నట్లయితే అక్కడ నుంచి విజయవాడ మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఈ ఎక్కడ కూడా ఈ వంతెనలో ఉన్నటువంటి దగ్గర కూడా కొంచెం నీళ్ళు అనేది తగ్గుముఖంగానే ఉన్నట్టు కనిపిస్తుంది. కానీ అక్కడ Madhur దగ్గర మాత్రం బాగా వాగు అనేది పొంగి పొర్లుతున్నట్టుగా తెలుసుకున్నామండి. దీన్ని బట్టి మనం ఏంటంటే చూద్దాం అక్కడికి వెళ్ళి కూడా. ఇప్పుడు Androie ఊర్లో నుంచి మనం వెళ్తున్నాము. అయితే ఏంటంటే మనకి ఇక్కడ కూడా మెయిన్ రోడ్ మీద నుంచి డైరెక్ట్గా వెళ్ళేటటువంటి రూట్ ఉంటుందండి.
ఏం ఊరిది?
కాకపోతే మనకు తెలుసు కాబట్టి Androie ఊర్లో నుంచి మనం రావడం జరిగింది.
Androie ఊరు అనమాట ఇది.
ఇదండి Androie మెయిన్ రోడ్డు మద్దూరుకి రావడానికి. ఈ విధంగా మనం చూస్తున్నట్లయితే ఎక్కడా కూడా నీటి చుక్క అయితే ఎక్కడా కనిపించడం లేదు. జనరల్గా ఏంటంటే విపరీతమైనటువంటి వర్షం వచ్చినప్పుడు కాస్త నీళ్ళు అనేవి అక్కడక్కడ ఎక్కడైతే మనకి ఈ సట్టాలు లాంటివి ఉంటాయో అక్కడ నీళ్లు ఉండటం జరుగుతుంది. ఇది చావపాడు ఊరండి. ఈ చావపాడు ఊరు అంటే Androie నుంచి వచ్చేటప్పుడు మనకి చావపాడు ఊరు అనేది తగలటం జరుగుతుంది. ఈ మనం చూస్తున్నాంగా ఇక్కడ అంతా కూడా వాతావరణం పొడిగానే ఉందండి. మనం ఈ జర్నీ మనం దగ్గర దగ్గర 4:30 5 ఆ ప్రాంతంలో చేస్తున్నామండి. ఇది మొత్తం అంతా వాతావరణం పొడిగానే ఉంది ప్రస్తుతానికి. ఎక్కడా కూడా వాతావరణ సూచన అనేది, వర్షం పడే సూచన అనేది ఎక్కడా కూడా కనిపించడం లేదు.
ఇది చావపాడు.
కాస్త పొడిగానే ఉంది వాతావరణం.
చావపాడు.
కానీ వాతావరణం చాలా పీస్ఫుల్గా ఉందండి.
చౌపాడా?
ఇది మనకి ఈ చావపాడు ఊరు అనేది ఎండ్ అయిపోతుంది.
ఈ చావపాడు నుంచి డైరెక్ట్గా మద్దూరేనా?
మనం స్టార్టింగ్లో మనం చూసామండి. ఇది చావపాడు ఊరు అనేది ఎండ్ అయిపోతుంది. ఇది దాటిన తర్వాత మనకి పెద్ద Madhur అనేది తగులుతుందండి మనకి. అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర Amaravati నుంచి ఒక 15 కిలోమీటర్లు, అంటే 12-15 కిలోమీటర్లు డిస్టెన్స్ అనేది అయితే మనకి పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే మనకి ఈ ఈ అంటే డైరెక్ట్గా మనం Amaravati నుంచి విజయవాడ కనుక ఆ రూట్ చూసుకున్నట్లయితే మనకి డిస్టెన్షన్లో ఒక 12 నుంచి 15 కిలోమీటర్లు అనేది డిస్టెన్షన్ అనేది రావడం అనేది జరుగుతుంది. అదిగోండి మనకి కనిపిస్తున్నటువంటిదే మద్దూరు అండి. అంటే ఆ కొండలు దగ్గర సుమారుగా ఏంటంటే ఆ కొండ ఏదైతే కనబడుతుందో దానికి దగ్గరగానే ఉంటుందండి.
Madhur నెక్స్ట్.
అంటే మరీ దగ్గర కాదండి, కొండ దగ్గరగా ఉన్నట్టు ఉంటుంది. ఆ విధంగా మనం మద్దూరు అనేది చూడొచ్చు. ఇక్కడ కూడా వాతావరణం చూసినట్లయితే చాలా పొడిగానే ఉంది వాతావరణం అంతా కూడా. కాకపోతే ఏంటంటే నీళ్లు బాగా వచ్చి వెళ్ళిపోయినటువంటి ఈ యొక్క ఇదైతే కనిపిస్తుంది. చాలా చోట్ల కూడా ఏంటంటే పొలాలు మునిగి నీళ్ళన్నీ పోయినట్టుగా కనిపిస్తుందండి. ఇదిగోండి, ఇదే మనకి మద్దూరులోకి మనం ఎంటర్ అయ్యాము. ఇది మద్దూరు అండి, పెద్ద మద్దూరు. అంటే మనం Amaravati నుంచి స్టార్ట్ అయితే డైరెక్ట్గా మనం మద్దూరుకే వచ్చేస్తామండి. కానీ ఇప్పుడు మనం ఏంటంటే చుట్టూ తిరిగి రావడంతో మనకి డిస్టెన్షన్ అనేది పెరిగింది. ఇది మద్దూరు కూడా కొద్దిగా పెద్దగా ఉన్నటువంటి ఊరేనండి ఇది. ఇది మనం ఊరు లోపల నుంచి రావడం అనేది జరుగుతుంది. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా నీళ్లు లెఫ్ట్ సైడ్ కార్నర్లో, ఆ కార్నర్లో ఉన్నదే వాటర్ అండి.
ఉమ్.
అది కాలువ. ఆ కాలువ దగ్గర మనకి ఇదిగోండి ఇది కనిపిస్తున్నది కాలువ ఫుల్గా పొంగి పొర్లుతుందండి.
ఏడు.
మన బస్ రూట్ అండి ఇది. ఇప్పుడు మన బస్ రూట్లో మనం ప్రయాణం చేయడం జరుగుతుంది.
తీస్తున్నా.
ఇది బస్ రూట్ అండి. ఇది కొత్తగా వేస్తున్నటువంటి బ్రిడ్జి, అది కూడా మునిగి ఉంది చూసారుగా. ఆ ఎత్తు వరకు కూడా నీళ్ళు అనేది రావడం జరుగుతుంది. ఇది వాగండి. ఇది మొత్తం కూడా ఫుల్గా నీళ్ళు అనేది రావడంతో మనం అక్కడ ప్రయాణించడానికి అవకాశం లేకుండా పోయింది. కాబట్టి మనం చుట్టూ తిరిగి రావాల్సి వచ్చింది. ఈ విధంగా మద్దూరు నుంచి ఇదిగోండి నీళ్లు చూశారు కదా, ఇదంతా వాగు అన్నమాట. ఈ వాగు మన పక్కన ఉన్నటువంటి పొలాల్లో కూడా నీళ్ళు అనేది బాగా వచ్చి చేరడం అనేది జరిగింది.
ఇదంతా ఫారెస్ట్ ఏరియానే.
ఇంకా తగ్గుముఖం పట్టలేదండి, బాగానే ఉంది.
కానీ నీళ్లు మాత్రం తగ్గలేదు.
నీళ్లు బాగా తన్ని పట్టి ఉన్నాయి. ఇది బాగా 5:30 ఆ టైం అవుతుందండి. ఆ టైంలో ఉన్నటువంటి వాతావరణం ఇలా ఉంది. కాకపోతే ఇక్కడ వాతావరణం కొంచెం మార్పు అయితే కనిపించింది. ఎందుకంటే వర్షం పడేటటువంటి సూచన అనేది కొద్దిగా లైట్గా కనిపించడం అనేది అయితే జరిగింది.
మొత్తానికి వాటర్ మాత్రం తగ్గలేదు, పెరిగినాయి బాసు.
ఇదంతా కూడా కాలువేనండి.
వాటర్ పెరిగినాయి.
ఆ Madhur కాలువ యొక్క ప్రభావంతో ఆ నీళ్ళు అనేవి అలా కనిపిస్తూ ఉన్నాయి.
ఎక్కడ తగ్గుతాయి? మధురలో తగ్గలేదు.
ఆ నీళ్లు కనీసం వర్షం పడిన తర్వాత కూడా దగ్గర దగ్గర ఒక వారం రోజుల నుంచి అలాగే మా వాగు అనేది వెళ్తూ ఉంది. ఇది మనం ఇప్పుడు వెళ్తున్నటువంటిది మద్దూరు అండి. ఇప్పుడు అటువైపు వెళ్తున్నటువంటి రోడ్డు వచ్చేసరికి మనం పరిమి అనే ఊరికి వెళ్ళటానికి అవకాశం ఉందండి.
తగిన కూడా పరిస్థితా?
అటు నుంచి డైరెక్ట్గా మద్దూరు దాటగానే మనకి అక్కడ సర్కిల్ వస్తుందండి. ఆ సర్కిల్లోంచి మనం డైరెక్ట్గా పరిమి వైపు కూడా వెళ్ళొచ్చు, పెద్ద పరిమిని.
పరిస్థితి లేదు, ఏమీ లేదు ఇక.
అలాగే ఇటు డైరెక్ట్గా మనం విజయవాడ రూట్లో ఉన్నామండి. విజయవాడ రూట్లో ఉండి మనం బస్ రూట్లో ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. వాతావరణం కాస్త చల్లగా ఉంది. ఎందుకంటే మనం ఇప్పుడు vaikuntapuram అనే ఊరికి రీచ్ అయ్యాము. మనకి మద్దూరు ఊరు ఏదైతే ఉందో అది దాటగానే మనకి ముందుగా తగిలేది vaikuntapuram అనే ఊరండి.
అదే మరి నేను చెబుతుంది.
ఇది డైరెక్ట్గా బస్ రూట్లోనే ఉంటుంది.
మొత్తం చుట్టుపక్కల ఇవన్నీ చూసినట్లయితే అన్నీ రోడ్డు పక్కన పొలాలు, రెండో వైపు అన్నీ కూడా నివాసం ఉండేటటువంటి ఇళ్ళు ఉండడం అనేది జరుగుతుంది.
స్కూల్ బస్సు మళ్ళీ.
అంటే మనకి రైట్ సైడ్ వచ్చేసరికి ఇళ్ళు అవన్నీ కూడా ఉండటం జరుగుతుంది. లెఫ్ట్ సైడ్ కాస్త పొలాలు ఉన్నాయి. ఇది చర్చి అండి. ఇది vaikuntapuram యొక్క చర్చి. ఇది కొత్తగా నిర్మాణం చేపట్టినటువంటి చర్చి ఇది. మనం ఊర్లోకి వచ్చేసామండి. vaikuntapuram ఊర్లోకి అంటే సెంటర్లోకి ఎంటర్ అవడం అనేది జరిగింది. తర్వాత మనం ఇప్పుడు vaikuntapuram దాటిపోయాం. దాటి మనకి ఇక్కడ ఎక్కడో దగ్గరలో చిన్న పెట్రోల్ బంక్ కూడా కొత్తగా వేసినట్టున్నారండి ఇక్కడ. ఈ యొక్క పెట్రోల్ బంకు దగ్గర ఉన్నట్టుగా బోర్డులు పెట్టడం అనేది జరిగింది. అంతకుముందు లేదు, కొత్తగా పెట్టడం జరిగింది ఈ పెట్రోల్ బంక్ అనేది. దీని తర్వాత మనం చూసినట్లయితే మనకి harishchandrapuram అని చెప్పి ఊరు అనేది తగలటం అనేది జరుగుతుంది. vaikuntapuram ఎప్పుడైతే దాటుతామో మనకి harishchandrapuram అని ఊరు అనేది తగలటం జరుగుతుంది. ఇది పూర్తిగా మనకి కృష్ణానది పరివాహకంలోనే ఉంటుందండి. ఇది ఏంటంటే కట్ట కట్ట అవతల కట్ట అవతల అంటాం కదండి, ఆ విధంగా మనకి harishchandrapuram ఊరు అనేది కృష్ణా నదిలో ఉంది అని అనుకోవాలి మనం. ఇప్పుడు మీకు కనిపిస్తుందండి ఆ కట్ట ఎలా ఉంటుంది అనేది. ఈ ఊరు ఇప్పుడు దాటగానే మళ్ళీ మనకి కృష్ణా రివర్ యొక్క కట్ట, కరకట్ట అంటారు కదా, అది తగులుతుంది.
మొత్తానికి harishchandrapuram దాటాం.
చూడండి, ఇక్కడ మనం ఆ కరకట్ట అనేది ఎక్కి దిగుతున్నాం. ఇదండి కరకట్ట ఎక్కి దిగామండి ఇప్పుడు. ఈ విధంగా మనకేంటంటే కృష్ణానది అటు లెఫ్ట్ సైడ్ ఉన్నట్టు అనమాట మనకి ఇప్పుడు. అంటే ఆ harishchandrapuram అనే ఊరు మాత్రం మనకి ఎగ్జాక్ట్గా ఆ కట్ట అవతల ఉంది కాబట్టి నదిలో ఉందనే చెప్పుకోవాలి మనం.
1 కిలోమీటర్లో ఫిల్లింగ్ స్టేషన్ ఉందన్న. ఎక్కడ ఉంది అది ఫిల్లింగ్ స్టేషన్?
ఈ విధంగా మనం ఈ యొక్క ఇదిగోండి ఇక్కడ harishchandrapuram దాటగానే మనం అనుకున్నటువంటి పెట్రోల్ బంక్ అనేది ఇక్కడ మనం చూసాము.
చిన్నగా పెట్టాడు.
ఈ విధంగా ఈ రోడ్డు మనం ఈ విధంగా వస్తూ ఉంటే మనకి స్పీడ్ యాక్సెస్ రోడ్డు అనేది తగులుతుంది.
అయితే డెవలప్ అయింది. అంటే
ఈ స్పీడ్ యాక్సెస్ రోడ్లో మనం కనుక ఎక్కినట్లయితే ఆ స్పీడ్ యాక్సెస్ రోడ్ నుంచి మనం విజయవాడ తొందరగా చేరుకుంటాం.
సాయిబులపాలెం దాటినా పెట్టాడు అనమాట. ఇది మధ్యలో సాయిబులపాలెనికి హరిశ్చంద్రపురానికి మధ్యలో పెట్టాడు ఫిల్లింగ్ స్టేషన్.